క్రీస్తు శకం పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో సర్ ఐజాక్ న్యూటన్ శాస్త్రవేత్త భూమి శూన్యంలో వ్రేలాడుతుందని చెప్పాడు. అంతకంటే ముందు ఈ మాట ఎవరు చెప్పారో ఎప్పుడైనా గ్రహించామా? గ్రహించలేకపోతున్నాము. ఎందుకు గ్రహించలేకపోతున్నాము? బైబిల్ని ధ్యానించలేకపోతున్నాము. దేవుడు ప్రతిదీ జీవగ్రంథం ద్వారా మనకు తెలియచేశాడు. యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనము, శూన్యమండలంపైని ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను, శూన్యంపైని భూమిని వ్రేలాడచేసెను. యోబు ద్వారా దేవుడు తెలియచేశాడు. శూన్యం పైన దేవుడు భూమిని వ్రేలాడదీశాడు. ఈ మాటని దేవుడు ఎప్పుడు తెలియచేశాడు? క్రీస్తు పూర్వము మూడు వేల సంవత్సరాల క్రితమే బైబిల్ ద్వారా తెలియచేశాడు. న్యూటన్ భూమి శూన్యంలో వ్రేలాడుతుందని చెప్పాడు. కానీ ఆ శూన్యంలో భూమిని వ్రేలాడదీసిన వాడు దేవుడని బైబిల్ చెప్తుంది. భూమి శూన్యంలో వ్రేలాడుతుందని న్యూటన్ చెప్పిన మాటను అందరూ అంగీకరించినప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడు భూమి శూన్యంలో వ్రేలాడుతుందని చెప్పిన మాటను ఎందుకు అంగీకరించలేకపోతున్నారు? అంటే నిజమైన దేవుణ్ణి ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? దేవుని గ్రంథాన్ని చదివి సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నారు. బైబిల్ని చదవండి, సత్యాన్ని తెలుసుకోండి.